శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 1వ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేయాలి అనుకునేటటువంటి పనులలో మీకు ఖచ్చితంగా గొప్ప ఫలితాలను పొందే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. ఇక ముఖ్యంగా మీకు రేపటి రోజున బంధుమిత్రులతో కలిసి మీరు చక్కటి సమయాన్ని గడుపుతారు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున గ్రహబలం అనేది అద్భుతంగా ఉండటం కారణంగా మీరు ఎన్నో విషయాలలో కూడా చక్కటి లాభాలను పొందే విధంగా ఉండబోతూ ఉంది. మీరు ఉన్నటువంటి రంగాలలో ఉన్నతమైన విజయ శిఖరాలను మీరు అయితే అతి సులభంగా అధిరోహిస్తారు అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీకు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల పరిచయం కూడా ఏర్పడబోతూ ఉంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఒక శుభవార్త ఆనందాన్ని కలిగింపజేయబోతోంది. మీకు మానసికంగా ప్రశాంతతను కలిగిస్తుంది. కుంభరాశి వారికి మీకు ముందు ఉండి పనులను నడిపించండి. ఎవరిని నమ్మడం అంత మంచిది కాదు. ఇక ఈ రాశి వ్యక్తులకు ధనపరంగా లాభాలు పొందే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక రేపటి రోజున ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. డబ్బులకు సంబంధించినటువంటి ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాలు తప్పక నెరవేరుతాయి. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే గనుక విద్యాపరంగా అనుకూలంగా ఉంది. ఆశించిన విధంగా మీరైతే ఫలితాలను అందుకుంటారు. విద్యార్థులకి చక్కటి కాలం నడుస్తూ ఉంది అని చెప్పుకోవాలి. అనుకున్న విధంగానే మీకు ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఎంతో మంచి రోజుగా ఉండబోతూ ఉంది. అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. కెరియర్ పరంగా కూడా చక్కటి వృద్ధిని మీరైతే సాధించబోతూ ఉన్నారు. మంచి అవకాశాలు మీకైతే వస్తాయి. కాబట్టి ఇప్పుడు వచ్చే ఏ అవకాశాన్ని కూడా మీరైతే వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకునే ప్రయత్నం చేయాలి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అనుకున్న విధంగానే పనులు సాగుతాయి. చక్కటి లాభాలను పొందే విధంగా ఉండబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులలో గొప్ప సక్సెస్ను సాధిస్తారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వాళ్లకు కూడా ఇది సరి అయిన సమయంగా చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య కూడా ఆనందం వెల్లివిరుస్తుంది. దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. మీ మధ్య ఏమైనా కలహాలు గొడవలు ఉంటే గనుక అవి అయితే తొలగిపోతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు అనవసరమైనటువంటి అంశాలలో, అనవసరమైన విషయాలలో మీరు మాత్రం తలదూర్చకండి. అది మీకు అంత మంచిది కాదు. మీరు కోరుకుని కష్టాలను తెచ్చుకున్నట్లవుతుంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు చేసే పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా మీరు చేసే ప్రయత్నాలు అయితే తప్పకుండా ఫలిస్తాయి.
విదేశాలలో ఎవరైతే చదువుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ ప్రయత్నాలు రేపటి రోజున ఫలించబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అంతా శుభమే కలగబోతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసినట్లయితే మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.